Welcome back to the my YouTube channel Vithoba creations. Tirumala కొండ కింద ఉన్న అలిపిరికి ఈ పేరు ఎలా వచ్చిందో మనలో చాలా మందికి తెలియదు. అసలు అలిపిరి అనే పేరు చాలా విచిత్రమైన పేరులా ఉంది కదా. మన తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం ఇలా ఏ భాషలోనూ అలిపిరి అనే పదం లేదు. అయితే అలిపిరి అనే పదం ఎలా పుట్టింది? ఆ విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వం ఐదు వందల సంవత్సరాల కిందట తిరుపతి నగరం ఇప్పటిలాగా లేదు. ఇప్పుడు అలిపిరి అని పిలుస్తున్న ప్రాంతానికి అలిపిరి అన్న పేరు కూడా లేదు. పదహారు వందల యాభై ఆరు సమయంలో సుల్తాన్ అబ్దుల్లా కుతుబ్షా వజీర్ల సైన్యం ఆలీ అనే అత్యంత కరుడుగట్టిన మహమ్మదీయుని నేతృత్వంలో దారుణంగా దాడులు చేస్తూ దేవాలయాలను ధ్వంసం చేస్తూ ఆ తరువాత ఆలీ సైన్యం తిరుపతికి చేరుకుంది. అప్పుడు తిరుపతి ఒక చిన్న గ్రామం. ఆలీ తిరుపతి పైకి దండయాత్రకు రావడానికి గల బలమైన కారణం ఏమనగా, శ్రీకృష్ణ దేవరాయలు భక్తితో స్వామివారికి సమర్పించుకున్న వెలకట్టలేని వజ్ర వైడూర్యాలు, కెంపులు, పుష్యరాగాలు, బంగారం దోచుకు వెళ్ళాలని, ఖజానా నింపుకుందామని. అయితే అప్పటికే తిరుపతి గ్రామస్తులు ఆలీని సమీపించి, నీకు కావలసింది బంగారమే కదా, మా తిరుపతి గ్రామంలో ఉన్న స్త్రీ పురుషుల వద్ద ఉన్న బంగారం అంతా నీకే ఇచ్చేస్తాం, తృప్తిపడి వెనక్కి వెళ్ళిపో, మా స్వామివారి జోలికి రావద్దు, ఆయన మా ప్రాణం కన్నా ఎక్కువ అని విన్నవించుకున్నారు. దానికి ఆలీ అంగీకరించినట్లు నటించాడు. ఈ దేవాలయం ధ్వంసం చేయకపోతే నిజాం నవాబు నా తల తీసేస్తాడు, కాబట్టి తప్పదు అని తన బలగంతో ముందుకు కదిలాడు. సరిగ్గా అలిపిరి అని పిలువబడుతున్న ప్రాంతాన్ని చేరుకోగానే శ్రీవారు వరాహ రూపంలో వచ్చి నిలువరించారు. అంతే, రెండు కళ్ళు పోయాయి. అప్పుడు స్వామివారి అమృతవాణి ఆలీకి వినపడింది. దైవంపైనే దాడికి వస్తావా, ఎంత ధైర్యం అనగానే ఆలీ బిగ్గరగా రోదిస్తూ నేత్రదానం చేయమని క్షమాభిక్ష వేడుకు ఏమీ సాధించకుండానే రిక్తహస్తాలతో వెనుతిరిగాడు ఆలీ. ఉర్దూ భాషలో ఫిర్రా అంటే వెనక్కి మళ్ళాడు అని అర్థం. ఎక్కడా ఓటమి ఎరుగని పరమ దుర్మార్గుడు అయిన ఆలీ వెనుతిరిగాడని ఈ విషయం తెలుసుకున్న గ్రామస్తులు ఆలీ ఫిరే అని చెప్పుకున్నారు. ఆలీ ఏ ప్రాంతంలో వెనుతిరిగాడో ఆ ప్రాంతాన్ని చుట్టుపక్కల గ్రామస్తులు కూడా సందర్శించేవారు. ఆ ప్రదేశానికి చూడటానికి వెళ్ళేటప్పుడు కానీ వెళ్ళి వచ్చిన తరువాత కానీ ఎక్కడికి వెళ్ళారని ఎవరైనా అడిగితే ఆలీ ఫిరే ప్రదేశానికి వెళ్తున్నామని చెప్పేవారు. కాలక్రమంగా ఆలీ ఫిరే అనే పదం అలిపిరిగా స్థిరపడింది. శ్రీవారి మహిమ వలన ఆలీ వెనుతిరిగిన కారణంగా ఈనాడు మనం చూస్తున్న అలిపిరి ఏర్పడింది. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.